Hi hello, welcome back to my channel. పిల్లలకి ఎక్కువగా ప్రోటీన్ ఇచ్చే పప్పుండలు ఎలా ట్రై చేయాలో ఈ వీడియోలో చెప్తాను, చూడండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ విధానంలో చూపిస్తాను. ముందుగా బెల్లాన్ని, పుట్నాల పప్పులు అంటారు కదా, వాటిని తీసుకోండి. 2 కప్స్ బెల్లానికి, బెల్లం తురుముకి ఒక 2 కప్స్ పుట్నాల పప్పులు, అలాగనే ముప్పావు కప్పు వేరుశనగ పప్పుల్ని తీసుకొని అందులోకి మిక్సింగ్ వేయించుకొని పుట్నాల పప్పులు వాటిని పక్కన ఉంచుకోండి. తురుముకున్న బెల్లంను ఏదైనా బండిలో వేసుకొని 2 కప్పుల బెల్లంను వేసుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు వాటర్ని యాడ్ చేసి పాకం వచ్చే విధంగా కలపండి. పాకం అనేది చాలా లేత పాకం కాకుండా లైట్గా ఉండే ముదురు పాకంలాగా చూసుకోండి. అలా మరుగుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకుంటాం కదండి ఈ పుట్నాల పప్పు, వీటిల్లోకి ఒక 2-3 యాలకులను దంచి వేసుకొని పక్కన ఉంచుకోండి. ఇవంటే చాలా ఇష్టంగా తింటారండి మా పిల్లలు. ఎందుకంటే ఇవి కాస్త స్వీట్గా ఉంటాయనో తెలియదు, లేకుంటే ఇవి బాగా ఇష్టపడి లేకున్నా కూడా తింటారనో తెలియదు, కానీ చాలా ఇష్టంగానే తింటారు. వీటిని ఎప్పుడు చేసినా కూడా కనీసం 2-3 రోజుల్లోనే అన్నీ అయిపోగొడతారండి. దాదాపు ఒక కేజీ పప్పులతో చేసినా కూడా ఎక్కువ రోజులు రావు, కేవలం ఒక 2-3 డేస్ అంతే. మా ఇంట్లో మా ఆయన అందరూ తింటారండి. ఎక్కువగా మా పిల్లలే ఇష్టంగా తింటారు, వాళ్ళ కోసమే నేను చేస్తానండి, కొద్దిగా శ్రమ అయినా కూడా. ఇంకోటి, స్కూల్లోకి వెళ్ళేటప్పుడు మా పిల్లలు స్కూల్కి వెళ్తారు, వాళ్ళకు రోజు నేను అంగడి దగ్గర కొనియడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే ఇలా ఇంట్లో చేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడైనా వాళ్ళ లంచ్ బాక్స్లో కానీ అలా ఒకటి పెట్టేసి చేతికి ఒకటి ఇస్తే పాపం తింటా వెళ్తారండి, ఏం అడగరు బయట తిండ్లు. అందుకే నేను దీన్ని చేస్తానికి కూడా ఎక్కువ ఇష్టపడతా. నాకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, వాళ్ళకి బయట తిండి అనేది అలవాటు కాకుండా ఉంటుంది. అందుకే ఇవి ఎక్కువగా చేసి పెడతాను. వీలైతే మీరు కూడా ఇట్లనే అలవాటు చేయండి. బయట మనం తెలియదు కదండి, ఏమి అంగట్లలో ఒకవేళ డబ్బులు ఇస్తాం వాళ్ళకు, బయట కొట్లల్లో వాళ్ళు స్కూల్కి వెళ్ళినాక ఏం కొనుక్కొని తింటా అంటారో చూడలేము. మళ్ళీ ఇంటికి వచ్చి జలుబు జ్వరం ఏదో ఒకటి కడుపు నొప్పో చెప్తారు. అదే మనం ఇంట్లోనే ఏవో ఒకటి తయారు చేసేసి వాళ్ళకి ఇచ్చి పంపిస్తే వాళ్ళు బ్యాగ్లో నుంచే తీసుకొని తినేసేదానికి ట్రై చేసి నేర్చుకుంటారు. నేనైతే అదే విధంగా ఆలోచిస్తానండి, అందుకే ఇది ట్రై చేశాను. సర్లేండి, అంతేం పని కానీ. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం కాస్త ముదురు పాకంగా కాకుండా అలా లేత పాకంగా కాకుండా లైట్గా నీళ్ళలో వేసినప్పుడు మెత్తగా ఉండి బయటికి తీస్తానే కొంచెం విరిగిపోయినట్టు అలా ఉండే పాకంలోకి మనం తీసుకున్నటువంటి పప్పుల్ని యాడ్ చేసి వేసేయాలి. తర్వాత ఒక నూనె ఆయిల్ పూసుకొని ఒక ప్లేట్లోకి అంతా షిఫ్ట్ చేసుకున్న తర్వాత అది కొద్దిసేపు పక్కన హాఫ్ అన్ అవర్ పెడితే చల్లారిపోతుందండి. అంతలోపు కొన్ని షేప్లా చాక్తో కట్ చేసుకోండి. నాకు కొంచెం తొందర ఎక్కువ కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. అది తీసుకెళ్ళి చాక్తో కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. జస్ట్ ఒక 5 మినిట్స్ లోపే చల్లారిపోయి అది మంచిగా అదే గట్టి పడింది. తర్వాత చిన్న చిన్న పీసులుగా తుంచేసుకొని మనం ఒక బాక్స్లోకి స్టోరేజ్ చేసుకుంటే బాగుంటాయండి. మరి ఎక్కువగా బిర్రుగా మూత పెట్టేయద్దు, ఎందుకంటే అవి కొంచెం మక్కిపోయిన స్మెల్ అనేటివి వస్తాయి. అందుకే లైట్గా మూత పెట్టేయండి, చాలా బాగుంటాయి. మక్కిపోయిన రోజులు అయితే ఉండవులేండి మా ఇంట్లో అయితే. మామూలుగా నిల్వ చేసుకుంటారు కదా చాలామంది, కొంతమంది తింటారు కొంతమంది తినరు కదా కొన్ని ఇళ్ళల్లో. అలా చెప్తున్నా, ఎక్కువ మూత పెట్టేసామనుకోండి బిర్రుగా, అవి మక్కిపోయిన స్మెల్ వస్తే తినలేము, చేసి వేస్ట్ అయితే ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది, అంతా వేస్ట్ అవుతుంది. అందుకే లైట్గా మూత పెట్టి అవి ఆరే విధంగా ఉంటేనే బాగుంటాయండి టేస్ట్. ఇంతే అండి, చాలా సింపుల్ సింపుల్ పప్పు చెక్క అనేది రెడీ అవుతుంది. నా ముందు వీడియోలు ఉన్నాయండి, చూడండి నా ఛానల్లో. పనసకాయని ఎలా కట్ చేయాలో దీనికన్నా ముందు వీడియో ఒకటి చేసి పెట్టానండి, చూడండి. వీలైతే నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, చాలా సింపుల్ సింపుల్గా ఉండే ఈ పప్పు చెక్క మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. ఫస్ట్ పిల్లలకు హెల్త్ బాగుంటేనే కదండి మనం ఏదైనా ఫ్రీగా వర్క్ కానీ ఇంకొకటి ఏదైనా ఇష్యూస్ అనేది మనం ఎదుర్కోగలం. వాళ్ళకి ఏదైనా చిన్న హెల్త్ బాగాలేకున్నా కూడా నా వల్ల అయితే అస్సలు కాదండి. నేనైతే ఏదైనా సరే కేర్ చేయగలుగుతా, ఏదైనా సరే చూసుకోగలుగుతా. కానీ పిల్లలకు కొంచెం కనుక ఎఫెక్ట్ ఏదైనా హెల్త్ విషయం అయిందంటే నా వల్ల అసలు కాదు. నాకు అదే పెద్ద ప్రాబ్లం లాగా అనిపిస్తుంది ఈ ప్రపంచంలో కన్నా. నాలానే మీరు కూడా ఇట్లా పిల్లల విషయంలో ఎక్కువ టెన్షన్ తీసుకునే వాళ్ళైతే కామెంట్ చేయండి. ఓకేనండి.